హాయ్ అండి, ఈరోజు సండే. చక్కటి విషయాలు తెలుసుకుందాం, చక్కటి విషయాల గురించి మాట్లాడుకుందాము. ప్రపంచంలో ఒక రాజకీయాలే కాదు, రాజకీయాలను మించి రాజకీయాలతో పాటు ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్టులు ఎన్నో ఉంటాయి. వాటిల్లో నాకు ఇష్టమైనది చాలా ఈ పెయింటింగ్ ఒకటి, స్కల్ప్చర్ ఒకటి, ఇది శిల్పకళ ఒకటి, ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టమైన, సంగీతం ఒకటి, ఇవన్నీ కూడా ఇష్టం. ఇవాళ శిల్పకళకు సంబంధించిన విషయం, ప్రపంచవ్యాప్తంగా ఎంత గొప్ప గొప్ప శిల్ప కళాకారులు ఉన్నారు, ఎంత గొప్ప శిల్పాలని వాళ్ళు చెక్కారు అనేది ఇవాళ మనం మాట్లాడుకుందాం. చాలా బ్రీఫ్గా మాట్లాడుకుందాం. చాలా చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయాలు. ఈ శిల్పాలలో శిల్పాలు చెక్కే ఈ చతురత కావచ్చు, ఈ నాలెడ్జ్ కావచ్చు, లేకపోతే ఈ యొక్క ఎక్సలెన్స్ కావచ్చు, చాలా ఇది చాలా దీనిలో ఎక్సెల్ చేసిన మనిషి ఎవరంటే Michelangelo అంటారు. ఈయన ఇటలీకి సంబంధించిన ఒక శిల్పి అనమాట. ఈయన చాలా గొప్ప గొప్పవాడు, గొప్ప గొప్ప పేరు. అసలు శిల్పం గురించి మాట్లాడుకోవాలంటే ముఖ్యంగా మొదట Michelangelo గురించే మాట్లాడుకోవాలి. నేను ప్యారిస్ వెళ్ళినప్పుడు అక్కడ లోర్ ఒక ఇది ఉంటుందండి, ఒక ఎగ్జిబిషన్, ఒక మ్యూజియం ఉంటుంది. అక్కడ ఈయన పెయింటర్ కూడాను, ఈయన పెయింటరు, పొయెటు, ఈ శిల్పి, ఇట్లా చాలా ఉన్నాయి. ఆర్కిటెక్ట్ కూడా ఈయనకి సంబంధించిన విషయాలు ఆ లూర్ మ్యూజియంలో ఎన్నో ఉన్నాయి. యాక్చువల్గా నేను అక్కడికి వెళ్ళింది ఎప్పుడు, ఎందుకు వెళ్ళానంటే, ఇదిగో ఈ మోనలీజా చూడాలి, ఆవిడ ఎలా ఉంది, ఆవిడ ఎలాగో ఒరిజినల్ మోనలీజా పెయింటింగ్ ఎలా ఉందో చూడాలి అని వెళ్ళాను. కాబట్టి అప్పుడు తెలుసుకున్నాను Michelangelo చాలా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద హాల్స్ అండి, పెద్ద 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 ఫ్రేమ్ కట్టినవి, ఒక 10 అడుగుల పొడుగు, 2 అడుగులు, 3, ఒక 5 అడుగుల వెడల్పులో ఉన్న పెద్ద పెద్ద పెయింటింగ్స్, లేకపోతే పెద్ద పెద్దవి శిల్పాలు, ఇవన్నీ కూడాను అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ Michelangelo ఎప్పుడు పుట్టాడంటే 6th March 1475లో పుట్టాడు, ఇటలీలో పుట్టాడండి. 88 సంవత్సరాలు పుట్టి బతికి చచ్చిపోయాడు ఆయన. అయితే ఈయన ముఖ్యంగా ఈయన చెక్కిన శిల్పాలలో 2 శిల్పాలు అద్భుతమైనవి అంటారు. ఒకటేమో డేవిడ్, ఒకటేమో పీటో. డేవిడ్ అంటే ఏంటంటే 17 అడుగుల ఎత్తు విగ్రహం అండి ఇది పూర్తిగాను. అయితే దీన్ని ఈయన ఈ 17 అడుగుల ఎత్తుగల ఈ డేవిడ్ విగ్రహం అనేది, శిల్పం అనేది చాలా గొప్పగా ఉంటుంది. కానీ అది నేను కొన్ని కారణాల వల్ల ఆ ఫోటో పెట్టి దాని గురించి నేను చెప్పటానికి ఇష్టపడటం లేదు. ఎందుకు అంటే ఆయన ముఖ్యంగా ఈ శిల్పకారులందరూ ఏం చేస్తారంటే ఆడవాళ్ళని చెక్కి, ఆడవాళ్ళ శిల్పాలు చెక్కిన, మగవాళ్ళ శిల్పాలు చెక్కిన వాళ్ళ వాళ్ళ నగ్నంగాను చెక్కుతారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ మర్మావయవాలు, వాళ్ళ వాళ్ళ ఇలాంటి పార్ట్స్ ఉంటాయి కదా, సెక్షువల్ పార్ట్స్ అంటారు, ఇట్లాంటివన్నీ కూడాను బాహాటంగా చూపిస్తూ చక్కగా చాలా కరెక్ట్గా చెక్కుతారు. కానీ అవి మనము చూపించేవి చెప్పేవి కాదు, ఎవరికి వాళ్ళు చూసుకుంటే తెలుస్తుంది. కుదిరితే మీరు ఇంటర్నెట్లో వెళ్ళి చూసుకోండి. కానీ ఈ రెండు కూడాను డేవిడ్ అనేది చాలా పెద్ద గొప్ప విగ్రహం, 17 అడుగుల ఎత్తుది. సరే, దాని గురించి మనం పక్కన పెడదాం. ఇప్పుడు రెండు పీటో ఏంటంటే ఇది జీసస్ను మేరీ మాతకు సంబంధించిన విగ్రహం అన్నమాట. అయితే రినైసెన్స్లో వీటి అంటే రీబర్త్ అనమాట. ఈ జీసస్ రీబర్త్ అయిపోయిన తర్వాత ఒకసారి ఆయన మరణిస్తాడు, తర్వాత పుట్టి బతికి బయటకు వస్తాడు కదా, అట్లా ఆ టైంలో అది ఆ టైంలో బహుశా ఏమన్నా కొడుకుని ఆవిడ ఒళ్ళో పెట్టుకుని లాలిస్తున్న ఫోటోనేమో లాలిస్తున్నట్టు ఇమాజిన్ చేసుకున్నాడేమో శిల్పకారుడు, మరి మనకు తెలియదు. కానీ ఏంటంటేనండి, ముఖ్యంగా ఈ Michelangelo గురించి మాట్లాడాలంటే ఎందుకు ఈయనని అందరూ కూడాను ఒక దైవంగా భావిస్తారు, ఈయననే ఎందుకు ఫాలో అవుతారు అంటే ముఖ్యంగా ఆయన శిల్పాలన్నీ ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఈ బట్ట ఉన్నదనుకోండి, దీనికి ఇక్కడ ఈ ఫ్రిల్స్ ఉన్నాయి కదా, ఈ ముడతలు ఉన్నాయి కదా, ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా న్యాచురల్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఆయన చెక్కిన శిల్పాల్లో. కొన్ని కొన్ని శిల్పాలు మేలి ముసుగు వేసుకున్నట్టుగా ఉంటుంది లేడీసు. ఆ మేలి ముసుగు కూడా ఎట్లా ఉంటుందంటే నిజంగా మేలి ముసుగు వేసుకుని ఒక రాజకుమార్తె కావచ్చు, లేక ఒక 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 చక్కటి ఆడమనిషి, ఒక యువతి కావచ్చు, ఆవిడ మేలి ముసుగు వేసుకుని చక్కగా, అంటే ఆ ముసుగులో నుంచి చక్కటి కళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంత డీటెయిల్గా వర్క్ చేస్తాడు ఆయన. అందుకే ఆయనకి అంత పేరు వచ్చింది. ప్రపంచ ప్రఖ్యాత శిల్పకారులు ఎవరు అంటే Michelangelo గురించే మొదట చెబుతారు. కాబట్టి ఏంటంటే అందుకే ఈయనని ఎంతోమంది ఆయనని చాలా బాగా ఫాలో అవుతారు. ఆయనలాగానే శిల్పాలు చెక్కాలి అని ప్రయత్నించి ప్రయత్నించి చాలా చాలా సక్సీడ్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అందుకని ఇదిగో ఈ పీటో అనే విగ్రహం ఉంది కదా, ఇప్పుడు నేను థంబ్నెయిల్లో పెడతాను, అది చూడండి. ఎందుకంటే ఎప్పుడు ఈ దిక్కుమాలిన ఈ దరిద్రపుగొట్టు రాజకీయాలు, ఈ క్షుద్ర రాజకీయాలు, ఈ చాణక్యాలు ఇవన్నీ చికాగ్గా ఉంటుంది నాకైతే. ఎప్పుడు కూడా నాకు డిఫరెంట్ ఇష్యూస్ అంటే నేను అందుకే పేరు పెట్టుకున్నాను. కాబట్టి ఏంటంటే ఈ Michelangelo చెక్కిన ఈ శిల్పాన్ని మాత్రము అందరూ ప్రపంచంలో అందరూ కూడాను ఎప్పుడైనా, ఇది రోమ్, ఇది వాటికన్ సిటీలో ఉంటుందండి ఇది ఇప్పుడు ప్రస్తుతానికి. అయితే దాన్ని ముందు ఇంకొక చోట ఎక్కడో పెట్టారు, తర్వాత అక్కడి నుంచి తీసుకొచ్చి అక్కడ ఇక్కడ ఇట్లా ఈ వాటికన్లో పెట్టారనమాట. అయితే ఇది ఎవరు వాటికన్ సిటీ వెళ్ళినా, ఎక్కడ రోమ్ ఎక్కడికి ఎప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళినా కానీ ఇదైతే తప్పకుండా చూడాలి అని మాత్రం వాళ్ళు అనుకుని వాళ్ళు అది చూసి మరీ వస్తారన్నమాట. సో అదండి సంగతి. అది అంత గ్రేటెస్ట్ స్కల్ప్చర్ అనమాట ఈయన Michelangelo అనే అతను. చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి అప్పుడప్పుడు మనం మాట్లాడుకుందామండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.